జూలై 28వ తేదీన ఇండియా VS srilanka teams మధ్య సెకండ్ T20 match రాత్రి 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఒకవైపు ఇండియా టీం ఫస్ట్ మ్యాచ్ లో సూపర్ విక్టరీ కొట్టింది. దీంతో ఈ మ్యాచ్ లో గెలిచి సిరీస్ ని సొంతం చేసుకోవాలన్న లక్ష్యంతో బరిలోకి దిగనుంది. మరోవైపు శ్రీలంక టీం మ్యాచ్ లో ఓడిపోవడంతో ఈ మ్యాచ్ లో గెలిచి రేస్ లో ఉండాలని చూస్తుంది. ఇండియన్ టీంలో లాస్ట్ మ్యాచ్ లో హీరోలైన సూర్య, పంత్, అర్షదీప్ లాంటి గేమ్ చేంజర్స్ ఉంటే శ్రీలంక టీంలో నిశంక, పెరేరా, పతిరానా లాంటి మ్యాచ్ విన్నింగ్ ప్లేయర్స్ ఉన్నారు. పిచ్ రిపోర్ట్. ఈ మ్యాచ్ పల్లెకెల స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో pitch batting friendly wicket. Match progress అయ్యే కొద్దీ బౌలర్ స్పేస్ లో వేరియేషన్స్ చేస్తే సక్సెస్ అవ్వచ్చు. నైట్ టైం మ్యాచ్ కాబట్టి డ్యూ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ప్లేలోకి వస్తుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో 24 T20 international మ్యాచ్లు జరిగాయి. అందులో మొదటి బ్యాటింగ్ చేసిన టీం 14 సార్లు గెలిస్తే చేజింగ్ చేసిన టీం 9 మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 168 గా ఉంటే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ 149 గా ఉంది. ఇక్కడ 170+ స్కోర్ అయితే డిఫెండ్ చేసుకోవడానికి బెస్ట్ స్కోర్ అని చెప్పొచ్చు. ఫైనల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం అయితే చేజింగ్ చేసే అవకాశం ఉంది. రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ చూసుకుంటే ఇప్పటి వరకు రెండు టీమ్స్ T20లో 30 సార్లు తలపడ్డాయి. అందులో ఇండియా టీం 20 సార్లు గెలిస్తే శ్రీలంక టీం కేవలం 9 మ్యాచ్ల్లో గెలిచింది. స్టాట్స్ బట్టి చూస్తే ఇండియా టీం కి క్లియర్ ఎడ్జ్ కనిపిస్తుంది. రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇండియా ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 4లో రిషబ్ పంత్, నెంబర్ 5లో రియాన్ పరాగ్, నెంబర్ 6లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 7లో రింకు సింగ్, నెంబర్ 8లో అక్షర్ పటేల్, నెంబర్ 9లో అర్షదీప్ సింగ్, నెంబర్ 10లో రవి బిష్నోయ్, నెంబర్ 11లో మొహమ్మద్ సిరాజ్ బరిలోకి దిగుతారు. శ్రీలంక ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా కుశాల్ మెండిస్, పాతుమ్ నిశంక బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో కుశాల్ పెరేరా, నెంబర్ 4లో కమిందు మెండిస్, నెంబర్ 5లో చరిత్ అసలంక, నెంబర్ 6లో దాసున్ శనక, నెంబర్ 7లో వనిందు హసరంగా, నెంబర్ 8లో మహేష్ తీక్షణ, నెంబర్ 9లో అసితా ఫెర్నాండో, నెంబర్ 10లో మతీషా పతిరానా, నెంబర్ 11లో దిల్షాన్ మధుశంక బరిలోకి దిగుతారు. ఈ మ్యాచ్ లో శ్రీలంక ఒకటి లేదా రెండు చేంజెస్ చేయొచ్చు. రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు చూద్దాం. లాస్ట్ మ్యాచ్ లో ఓపెనర్లు గిల్ అండ్ జైస్వాల్ టీమ్ కి సూపర్ స్టార్ట్స్ ఇచ్చారు. సూర్య కూడా లాస్ట్ మ్యాచ్ లో కెప్టెన్ నాక్ తో అదరగొట్టాడు. పంత్ కూడా 49 పరుగులు చేసి సత్తా చాటాడు. హార్దిక్ పాండ్యా లాస్ట్ మ్యాచ్ లో బ్యాట్ అండ్ బాల్ రెండిట్లో ఫెయిల్ అయ్యాడు. స్పిన్నర్లలో అక్షర్ పటేల్ రాణించగా బిష్నోయ్ పర్వాలేదనిపించాడు. అర్షదీప్ కూడా ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ లో స్ట్రాంగ్ గా ఉన్నాడు. బ్యాటింగ్ లో ఫెయిల్ అయిన పరాగ్ బౌలింగ్ లో మాత్రం 3 వికెట్లతో ఆకట్టుకున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో ఓపెనర్లు నిశంక, కుశాల్ మెండిస్ టీమ్ కి ఎక్సలెంట్ స్టార్ట్స్ ఇచ్చారు. దీంతో శ్రీలంక టీం ఈజీగా గెలిచేలా కనిపించింది. ఓపెనర్లు ఇద్దరు అవుట్ అయ్యాక మిగిలిన బ్యాటర్స్ అందరూ వరుసగా అవుట్ అవడంతో దారుణంగా ఓడిపోయింది. ఫాస్ట్ బౌలర్ పతిరానా అయితే 4 వికెట్లతో తన ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. కానీ శ్రీలంక బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్ గా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. ఓవరాల్ గా స్టాట్స్ పరంగా చూసుకున్న, రీసెంట్ పర్ఫార్మెన్స్ బట్టి చూసుకున్న ఇండియా టీం స్ట్రాంగ్ గా కనపడుతుంది. ఫైనల్ గా ఈ మ్యాచ్ లో అయితే ఇండియా టీం గెలుస్తుంది.